హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ జాతకమందు అరిష్ట భంగ లక్షణాలు అన్నమాట. అంటే ఏ ఏ గ్రహస్థితి ఉండేటట్టయితే మానవుడికి ఎన్ని దోషాలు ఉన్నా కూడా ఆ దోషాలు పనిచేయకుండా ఎట్లా పనిచేస్తాయి అనేటువంటిది ఋషీశ్వరులు ఏం చెప్పారు. జనన సమయమందు బహుళ పక్షం అప్పుడు పగ పగలు పుట్టినటువంటి వాళ్ళకి, శుద్ధ పక్షమందు రాత్రి జన్మించిన వారికి ఆరు ఎనిమిది వంటి శనుడు మరణప్రదుడు కాజాలడు. తల్లి శిశువుని రక్షించలాగా సర్వ అరిష్ట భంగములు కలుగును. చంద్రుడు ఐదో భావమందు ఒకటి ఐదు తొమ్మిది భావమందు గురువు, పదవ ఇంట్లో కుజుడున్న పూర్ణాయుషు. పూర్ణాయుషు అంటే నూట ఇరవై సంవత్సరాలు చెప్పారన్నమాట. కాకపోతే జననకాలమందు శని మూడో ఆరో భావమందు ఉండుట, అది తుల మకర కుంభరాశి అయినడల ఆ శిశువు సకల అరిష్టములు హరించి దీర్ఘాయుష్ను ప్రదానము చేయను. జననకాలమందు వృషభ రాశి యందు రాహు ఉండి మూడు గ్రహముల దృష్టి కలిగి కేతువునకు నాలుగు గ్రహముల దృష్టి కలిగినడల గురుశుక్రులు వృషభ రాశి యందున్న సర్వారిష్ట శాంతికర యోగము, జాతకుడు దీర్ఘాయుషు కలవాడగును. ఏదైనా ఒక ఏదైనా ఒక శుభగ్రహం రశ్మిబల సంపూర్ణుడై కేంద్రమందు నడల అని సకల దోషములు హరించి దీర్ఘాయుషు ప్రదానం చేయును. బుధగురు శుక్రుల్లో ఎవరైనా ఒకరు ఒకటి నాలుగు ఏడు పది కేంద్రముల్లో ఉన్న ఎడల పాపగ్రహములు వేల లెక్కలో అరిష్టకారులైనను సింహమును చూసిన మృగంలాగా అరిష్టములు పారిపోవును. జన్మకాలమందు ఒకటి నాలుగు ఐదు తొమ్మిది పది పదకొండు ఇంట గురు శుక్రులున్న ఎడల ఎంత పెద్ద అరిష్టమైనను వదిలి దీర్ఘాయుష్షు ఆరోగ్యం ప్రసాదించును. ఏదైనా ఒక గ్రహం ఒకటి నాలుగు ఏడు పది ఏడు పది భావాల్లో ఉంటే, అంత కేంద్రాల్లో ఉండి పరమోచ్చ భావముందు ఎడల ఇతర గ్రహములు భావగుణ తుల్యమై తుల్యమై ఉన్న ఎడల ఆదిత్యుడు తన ఉదయమందు చీకటిని నశింపజేయలాగా సకల అరిష్టములు తొలగును. లగ్నమందు శుక్రుడు పదివేల దోషములను, బుధుడు వెయ్యి దోషములను, గురువు లక్ష దోషములను అనగా అరిష్ట దోషములను నశింపజేయనది శాస్త్రవచనము. లగ్నం నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది ఈ భావమందు గురువు శుక్రుడు బుధులున్న ఎడల ఆ పురుషునకు దీర్ఘాయుషు రాజబహుమానం కలగజేయను. గురువు తన స్వక్షేత్రమైన ధనుర్మీన ఉచ్చరాశి అయిన కర్కాటకమందు అది ఒకటి నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది భావమైన ఆ శిశువునకు ఎటువంటి బాలారిష్ట దోషములు ఉండవు. జన్మ సమయం మేషం, వృషభం, కర్కాటకం లగ్నమై అతడు రాహు ఉన్న తప్పు చేసిన వాడిని కారుణ్యపూర్వకంగా రాజు క్షమించలాగా సకల విధ అరిష్టములు రష్యం నుండి రక్షింపబడును. రాహు మూడు ఆరు పదకొండు భావము నుండి శుభగ్రహ దృష్టి ఉన్న గాలియందు పత్తి దూదిలాగా సర్వ అరిష్టములు నాశనమగును. బలవంతుడైన లగ్నాధిపతి ఒకటి మూడు ఏడు పది పదకొండు భావముందున ఎడల సర్వవిధ అరిష్టములు తొలగి ఆ శిశువు దీర్ఘాయుషు దీర్ఘాయుష్మంతుడై సకల అభివృద్ధిని కలగజేయను. గురుశుక్రులు ఒకటి నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది భావముందున ఎడల సకల దురితములు పోయి ఆ శిశువునకు ఆయుష్ ఆరోగ్యం ప్రదానం చేయును. బుధ శుక్ర గురువుల్లో ఎవరైనా ఒక్కరు పూర్ణ బలం కలిగి ఒకటి నాలుగు ఏడు పది భావముందున ఎడల పాపగ్రహములు ఉచ్చ పాపగ్రహములు ఇచ్చు సర్వ అరిష్టములు భంగమగును. గురువు సంపూర్ణ రశ్మి బలం కలిగి ఒకటి ఒకటి నాలుగు ఏడు పది భావమందున్న అంటే కేంద్రములందున్న స్వక్షేత్రమందు ఒక్కడే ఉన్న ఉన్న అనితర కష్టసాధ్యమైన అరిష్టములన్నీ తొలగిపోవును. లగ్నాధిపతి పూర్ణ బలవంతుడై బుధ దృష్టి కానీ కేంద్రమందున్న శుభగ్రహ దృష్టి ఉన్నడల జాతకుని సర్వావిధ అరిష్టముల నుండి మరణము నుండి విముక్తి చేసి దీర్ఘాయుష్ను ఐశ్వర్యమును ప్రసాదించును. లగ్న అష్టమందు గురుబుధ శుక్రుల్లో ఏదైనా ఒక గ్రహం ఉండి ఆ గ్రహ ద్రేక్కాణమందు చంద్రుడు ఉన్న ఎడల మరణించిన మనిషిని కూడా దీర్ఘాయుష్ను కల దీర్ఘాయుష్ను కలగజేయును. పూర్ణచంద్రుడు బుధక్షేత్రమైనటువంటి మిథున కన్యలందు శుభక్షేత్రములందు అంచె భాగములందున్న అరిష్టనాశనం చేయును. విశేషించి చంద్రునికి శుక్రదృష్టి కలిగిన ఎడల అది ప్రాబల్యమైనటువంటి అరిష్టయోగ భంగమని తెలియ తెలుసుకునవలెను. పూర్ణచంద్రుడు బలవంతుడై శుభగ్రహముల మధ్య ఉన్న ఎడల గరుత్మంతుని సర్వ సర్వలోకమును నశింపించులాగా సర్వ అరిష్టముల నుండి శిశువును రక్షించును. జనన సమయమందు గురువు రశ్మి బలం కలిగి స్థానబలము మొదలగునవి కలిగి కేంద్రమందున ఎడల ఆ శిశువుని సర్వవిధ అరిష్టముల నుండి కాపాడును. గురుచంద్ర శుక్రులు బుధుడు శుభగ్రహ నవాంశ ద్రేక్కాణం కలిగి శుభగ్రహ క్షేత్రమందున్న సర్వవిధ అరిష్టములు నశింపించి దీర్ఘాయుష్ను ప్రదానం చేయును. చంద్రుడున్న రాశికి తొమ్మిదవ భావమందు చంద్రలగ్నమందును వాటి నాలుగు ఏడు నాలుగు ఏడు పది భావమందు శుభగ్రహములున్న పరమశివుని నామస్మరణం వలన పాప సమూహంగా పాప సమూహం నశింపించులాగా శిశువుని అరిష్ట అరిష్ట భంగము కలగజేయును. పాపగ్రహములన్నీ శుభవర్గములందున్న శుభదృష్టి కలిగి శుభగ్రహముల షడ్వర్గములందున్నడల భర్త నుండి వేరుపడిన యువతలాగా శిశువు యొక్క అరిష్టములు నశింపజేయును.
జనన సమయమందు సర్వగ్రహములు శీర్షోదయ రాశి యందు ఉన్న ఎడల ఘనీభవించిన నీరు అగ్ని సంయోగముతో ద్రవీభవించులాగా సమస్త దురితములు నశింపజేయును. గ్రహయుద్ధమందు విజయం వహించిన ఏదైనా ఒక గ్రహం శుభగ్రహ నిరీక్షితుడు అయిన ఎడల తుపాను గాలికి వృక్షముల్లాగా శిశువుకు సకల అరిష్టములు కష్టములు నశించును. లగ్నమునకు మూడు ఆరు పదకొండు భావమందు రాహు ఉండి ఆ రాహువునకు శుభదృష్టి ఉన్న ఎడల అరిష్ట శాంతి యోగమగును. అలాగనే సర్వగ్రహములు శీర్షోదయ రాశి శీర్షోదయ రాశి అందున్న అరిష్టయోగ భంగమని తెలుసుకొనవలెను. జన్మకాలమందు మూడు ఆరు పదకొండు పన్నెండు భావమందున్న కేతువు జాతకుని మరణము నుండి రక్షించును. అలాగనే శుక్రుడు, గురువు, బుధుడు అన్యోన్య త్రికోణములందున్నచో అరిష్టములు నివారించి శిశువుకు ఆయురారోగ్యములను వర్షింపజేయును. సంధ్యా సమయమందు వైధృతి వ్యతిపాత యోగమందు భద్రాతిథి యందు గండాంతరమందు జననము సంభవించినడలా అరిష్టములు ఆయుర్నాశనముకు కారణమై అనుభవించును. ఇది శాస్త్ర సమ్మతము. ఎలాంటి దుర్దినములందు జననము కలిగినను సర్వగ్రహములు వరుసగా ఆ సమయమందు జ్యోతిష్చక్రమందు దుష్యార్థ కోణమందున్న అరిష్టభంగము కలుగును. నాలుగు ఏడు పది భావమందు పూర్ణ బలం కలిగినటువంటి ఒక్క శుభగ్రహం ఉన్నప్పటికీ కూడా అష్టమందు శుభగ్రహం యోగ దృష్టి లేనిడల ఆ జాతకునికి మధ్యమాయుర్దాయం కలుగును. జనన సమయమందు గురువు స్వక్షేత్రమైన ధనుర్మీనములందు స్వద్రేక్కణమందు నెడల దీర్ఘకాలం జీవించును. కర్కాటక లగ్నమై అచట గురువు శుక్రుడు కేంద్రమందు నెడల కర్కాటక లగ్నమై లగ్నమందు గురువు ఉండి శుక్రుడు కేంద్రమందు నెడల వంద సంవత్సరములు జీవించును. వృషభ లగ్నమై అక్కడ చంద్రుడు పరిపూర్ణ బలం కలిగి శుభగ్రహములన్నీ వారి వారి స్వక్షేత్రములందున్న పూర్ణాయుషు. కర్కాటక లగ్నమై అతడు గురువు ఉండి శుభగ్రహములన్నీ త్రికోణ క్షేత్రమందున్న పూర్ణాయుషు. చంద్రుడు ఆరు ఎనిమిదిలో ఉండి వేరెక్కడైనా వేరెక్కడైనా ఉండి పాపగ్రహములు వారి వారి షట్క్షేత్రములందు ఉన్న ఎడల ఏదైనా రెండు గ్రహములు పదవింట ఉన్నడల ఆ జాతకునికి పూర్ణాయుషు. అష్టమ భావం పాపదృష్టి సంబంధం లేక కర్కాటక రాశి ఉండి లగ్నమందు గురువు శుభగ్రహములు పాపగ్రహముల యోగ దృష్టి లేకుండా కేంద్రమందునడల డెబ్బై సంవత్సరాల ఆయుర్దాయం కలుగును. ఐదు పది భావమందు గురుబుధ గురుబుధ చంద్ర శుక్రులు అనే గ్రహములు ఉండి జన్మించినడల వేద వేదంగా వేద వేదాంగ విద్యలు కలిగి ధనవంతుడై వంద సంవత్సరములు జీవించును. ఐదు తొమ్మిదిలో గురువు, ఏడవ ఇంట బుధుడు, శుక్రుడు చంద్రుడు లగ్నమందు నెడల పరిపూర్ణమైనటువంటి ఆయుర్బలం కలుగును. మంగళ మహత్సవం భూయాత్.